Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము రెండవ రాజుల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఇరవయవ వచనము. నీవు నా ఎదుట చేసిన ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. ఆమేన్. క్రీస్తునందు ప్రియులరా, దేవుని ఎదుట నీవు చేసిన ప్రార్థన తప్పక ఆయన అంగీకరిస్తాడు. అయితే నీవు నీ ప్రార్థన దేవుడు వినగలిగేదిగా ఉండాలి. హిజ్కియా అలాంటి ప్రార్థన చేశాడు. మనము కూడా ఆ రీతిగానే ప్రార్థించగలిగితే తప్పకుండా మన ప్రార్థన కూడా ఆయన అంగీకరిస్తాడు. రెండవ రాజుల గ్రంథము ఇరవైవ అధ్యాయము మూడవ వచనం ప్రకారంగా, యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటునో నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించితునో కృపతో జ్ఞాపకము చేసుకునుమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థించెను. అవును, యథార్థ హృదయంతో దేవుని సన్నిధిలో నిందారహితముగా ఉండాలి. అలాగే మన ప్రార్థన వినయ విధేయతలతో కూడినదై ఉండాలి. అది కూడా హృదయపూర్వకముగా ఉండాలి. అప్పుడు తప్పకుండా ఆయన ఎదుట నీవు చేసిన ప్రార్థన ఆయన అంగీకరిస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయనుగాక. Amen. Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము తొంభై ఒకటవ కీర్తన పదవ వచనము. నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. ఆమేన్. క్రీస్తునందు ప్రియులరా, నీవు సర్వశక్తుని నీడను విశ్రమిస్తున్నట్లయితే నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. నిర్గమకాండము పదిహేనవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం ప్రకారంగా, నేను ఐగుప్తీయులకు కలుగజేసిన రోగములలో ఏదియు మీకు రానియను, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అనెను. అవును, నేను ఐగుప్తీయులకు కలుగజేసిన రోగములలో ఏది కూడా మీ మీదికి రానియను నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అని అంటున్నాడు. అవును, మనము ఆయనను ఆశ్రయించి ఉన్నప్పుడు తప్పకుండా ఆయన మనల్ని కాపాడుతాడు. నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమెన్.